ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం. మీరు వింటున్నారు ఆకాశవాణి నిజామాబాద్ కేంద్రం అందిస్తున్న కార్యక్రమాలు.
స్థానిక శ్రీరామ గార్డెన్స్లో నిన్న 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రభుత్వ ఆయుష్ విభాగం ఆధ్వర్యంలో యోగా దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమం జ్యోతి ప్రజ్వలనతో ప్రారంభమైంది. ముఖ్య అతిథిగా విచ్చేసిన అర్బన్ ఎమ్మెల్యే శ్రీ ధన్పాల్ సూర్యనారాయణ గారు మాట్లాడుతూ,
వేదిక మీదున్న ముఖ్య అతిథులు సిపి గారికి, మాజీ ఎమ్మెల్యే ఎండ లక్ష్మీనారాయణ గారికి, పెద్దలు గౌరవనీయులు ముక్క దేవేందర్ గుప్తా గారికి, మరియు వేదిక మీదున్న యోగా గురువులందరికీ కూడా పాదాభివందనం చేస్తూ, వేదిక ముందున్న యోగా నిర్వహిస్తున్న, యోగా చేస్తున్న సోదర సోదరీమణులందరికీ కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు, శుభాభినందనలు. తనువు, మనసు, ఆత్మను ఏకం చేసేదే యోగా. 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా ఇందూర్ నగరంలో ఆయుష్ ఆధ్వర్యంలో శ్రీరామ గార్డెన్ ప్రాంగణంలో గత కొన్ని సంవత్సరాలుగా, గతంలో నెహ్రూ యువ కేంద్రం ఆధ్వర్యంలో మరి ఇప్పుడు ఆయుష్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఈ యోగా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రి అయిన తర్వాత ఆయన కృషితో 11 సంవత్సరాల క్రితము జూన్ 21 రోజున అంతర్జాతీయ యోగా దినోత్సవం జరుపుకొనడము, ఈరోజు 200 దేశాల పైన ఈ యోగా దినోత్సవం జరుపుకుంటా ఉన్నాం. దేశ ఆరోగ్య భద్రత విషయంలో యోగాని మనము ప్రపంచంలోని అనేక దేశాలకు పరిచయం చేయడం జరిగింది. పరమశివుడు నుంచి మొదలు పెడితే మన భారత భూమిలో అనేక మంది ఋషులు, మునులు వేలాది సంవత్సరాలుగా మన భారతదేశంలో యోగా నిర్వహించడం జరుగుతూ ఉంది. యోగా అనేది మనం చేసుకుంటే ఆరోగ్యంతో పాటు శరీర దారుఢ్యము, ఉల్లాసము, దినమంతా కూడా మనము మంచిగా పని చేసుకునే అవకాశం లభిస్తుంది. ఖర్చు లేకుండా ఆరోగ్యమే మహాభాగ్యం. ఎవరి ఆరోగ్యం బాగుంటుందో వాళ్ళ కుటుంబం కూడా ఆర్థికంగా పటిష్టంగా ఉంటుంది. కనుక మనం అందరం కూడా మన దినచర్యల్లో యోగాని ఒక పార్ట్గా చేసుకోవాలని ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా జాతీయ, అంతర్జాతీయ యోగా క్రీడాకారులు ఈరోజు ఇందూర్ నగర్లో ఉండడం అనేది నిజంగా మనందరికీ కూడా గర్వకారణం. మరి ఒక్కసారి అంతర్జాతీయ యోగా దినోత్సవ సందర్భంగా ప్రతి ఒక్కరికి, ఇందూర్ నగర్ ప్రజలకు, జిల్లా ప్రజలకు, రాష్ట్ర దేశ ప్రజలందరికీ కూడా అంతర్జాతీయ యోగా దినోత్సవ శుభాకాంక్షలు, శుభాభినందన. భారత్ మాతాకి.
అనంతరం నిజామాబాద్ జిల్లా పోలీస్ కమిషనర్ శ్రీ చైతన్య గారు ప్రసంగిస్తూ,
నేటి ఈ అంతర్జాతీయ యోగా దినం 2025 జూన్ 21 రోజున మన నిజామాబాద్ జిల్లాలో శ్రీరామ గార్డెన్స్లో వచ్చి ఆర్గనైజ్ చేసిన ఈ ఫంక్షన్కి వచ్చిన అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంతకుముందు అందరూ యోగా యాక్టివిటీస్ చేశారు, ఆసనాలు చేశారు. ఏదో ఒకరోజు యాక్టివిటీ కాకుండా మన డైలీ యాక్టివిటీలో భాగంగా ఉండాలా. అంటే డైలీ సపరేట్గా కాదు, మనం చేసే ప్రతి పని చక్కగా చేస్తే, నుంచున్నప్పుడు చక్కగా నుంచోవడం, నడవడంలో చక్కగా నడవడం, శ్వాస తీసుకోవడం, ఇవన్నీ నార్మల్గా చేసినా ఈ యోగా చేసినట్టే. ఈ యోగా ద్వారా మనం చాలా వ్యసనాలకి దూరంగా మనం హ్యాపీగా ఉండగలుగుతాం. ఇప్పుడు అందరికీ తెలుసు, యాంటీ డ్రగ్ వీక్ కూడా జరుగుతూ ఉంది. ఈ 26th June World Anti Drug Awareness Day. అదే వీక్లో మనకి యోగా డే కూడా ఉండడం అనేది యాదృచ్ఛికంగా. ఈ యోగా ద్వారా మనం డ్రగ్స్ నుంచి దూరంగా ఉండగలుగుతాం అని చెప్పగలుగుతున్నాం. సో అందరం ఈ యోగాని ఇట్లా కంటిన్యూస్గా ప్రాక్టీస్ చేస్తూ మనల్ని మనం కాపాడుకుంటూ మన సొసైటీని ఈ డ్రగ్స్ నుంచి దూరంగా బానిస కాకుండా కాపాడాల్సిన బాధ్యత అందరిపైన ఉంది. దీనికి సంబంధించి ఒక ప్లెడ్జ్ ఉంది, మన డిడబ్ల్యూ మేడం గారు కూడా చెప్తారు. సో that మన యోగా డే పురస్కరించుకుని ఈ ప్లెడ్జ్ కూడా తీసుకుందాం. Thank you. జై హింద్.
మాజీ మున్సిపల్ చైర్మన్ ముక్కా దేవేందర్ గుప్తా గారు తన సందేశంలో,
ఓం భూర్భువస్వః తస్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. ఈరోజు యోగా డే సందర్భంలో ఇక్కడికి విచ్చేసిన యోగా పెద్దలు, అతిథులకు మరియు వేదికపై ఉన్న పెద్దలందరికీ, సమయం ఎక్కువ లేదు కాబట్టి యోగా నేర్చుకునే విద్యార్థులందరికీ కూడా స్వాగతం చెప్తూ, ఈ రోజు ఒక్కటే రోజు యోగా కాదు, మీ జీవితాంతం కూడా యోగా ప్రతిదినం ఎట్లయితే మీరు వాటర్ తాగుతారో, భోంచేస్తారో అదే విధానంగా ప్రతిరోజు యోగా చేస్తారని ఇక్కడ ప్రతిజ్ఞ తీసుకోవాలి, వాగ్దానం చేయాలని కోరుతున్నాను. రెండో విషయం, నిజామాబాద్ జిల్లా ఉమ్మడి జిల్లాలో రామ్దేవ్ బాబా గారు ఏదైతే ఇప్పుడు పెద్ద ఇంటర్నేషనల్ ఫిగర్, కామారెడ్డి హర్ష గురుకులంలో ఆ గురువు దగ్గర యోగా నేర్చుకున్న వ్యక్తి, అది గర్వకారణంగా మనం నిజామాబాద్ జిల్లాను చెప్పుకోవచ్చు. It is fact. Ramdev Baba గారు ఇక్కడ ఆర్య సమాజ్లో మన యోగా హర్ష గురుకులంలో నేర్చుకున్నారు. వారు అటువంటి వ్యక్తిని మనం నిజామాబాద్ నుండి పంపినందుకు గర్వకారణంగా తెలియజేస్తున్నాను. మరి 50 సంవత్సరాల క్రితం ఇక్కడ యోగా అయింది. దయానంద్ యోగా, పతాంజలి యోగా. పతాంజలి అంటే ఎవరు తెలుసా? యోగా నేర్చుకుంటున్నారు. పతాంజలి కాలం నుంచి, వేదాల కాలం నుంచి పతాంజలి గారు యోగా నేర్పారు. అదే వారి పేరుతోనే పతాంజలి యోగా. మీరందరూ కూడా ఈ విధంగా వచ్చి ఈ విధంగా మీరు పాల్గొన్నందుకు భగవంతుడు ఆశీస్సులు అందజేయాలని కోరుతున్నాను.
యోగా గురువులు శ్రీ రామచంద్ర గారు ప్రాణాయామం ఏ విధంగా చేయాలో విద్యార్థులకు నేర్పిస్తూ,
కేవలం శరీరాన్ని మాత్రమే ఆరోగ్యంగా ఉంచుకుంటే సరిపోదు. ప్రాణం ఉంది, ప్రాణమే శరీరం. ప్రాణం అంటే ప్రాణాయామము, ప్రాణం అంటే శక్తి, యామం అంటే నియంత్రణ. నీ యొక్క ప్రాణాన్ని నియంత్రించుకునే శక్తిని పెంపొందించుకోవడము. Due to develop your oxygen inner side, vital energy పెంచుకోవడం. So first of all before going practice pranayama, మనము కపాలభాతి 2 నిమిషాలు కపాల చేద్దాం. కపాలభాతి స్టార్ట్ చేయండి. ఓం start. Kapalbhati, breathe out, only breathe out, exhale, exhale. ఈ second one time, one stroke, ఒక సెకండ్కు ఒక stroke. Breathe out, breathe out. 2 నిమిషాలు చక్కగా. Kapalbhati is not a actually pranayama, comes under షట్ క్రియాస్ ఇది. కానీ మనము దినచర్య లోపల ఈ షట్క్రియని కూడా మనము ప్రాణాయంగా మార్చుకున్నాం. కాబట్టి ప్రాణాయామం is most. కపాలం అంటే బ్రెయిన్ సిస్టమ్, బాతి మీన్ క్లీనింగ్. కపాలాన్ని, బ్రెయిన్ని ప్యూరిఫికేషన్ చేసుకోవడం రోజు. కాబట్టి ఇది చాలా ఇంపార్టెంట్ ప్రాక్టీస్. మీరు ఒక్కసారి అబ్జర్వ్ చేయాలా. కపాలభాతి తర్వాత 2 నిమిషాల కపాలభాతి తర్వాత మన యొక్క ఫేస్లో ఏ విధంగా స్పందన ఉంటుంది, శ్వాసగతి ఏ విధంగా ఉంటుంది, మనసు యొక్క చలనం ఏ విధంగా ఉంటుంది, అంతా చాలా డీప్గా మనం గమనించాలి. దాన్ని మనం అర్థం చేసుకోవాలి. ప్రతిసారి ప్రతి భంగిమలో ప్రతి ఆసనము తర్వాత ప్రాణాయామంలో దాని యొక్క లాభాలు వెంటనే మనకు అర్థమైంది. ప్రతి ఆసనం యొక్క పేరులో అర్థమవుతుంది, దాని యొక్క ప్రాణం యొక్క పేర్లు కూడా మనకు అర్థమవుతుంది. నెక్స్ట్ మనము నాడీ శుద్ధి కపాలభాతి చేయండి. కపాలభాతి చేస్తారు, నాడీ శుద్ధి, నాడును శుద్ధి చేసుకోవడం. సో ఆల్ ప్రాసెస్, పెద్ద వ్యవస్థ ఉంది ఈ యొక్క శరీరం. ఇంటర్నల్ సిస్టమ్ అంతా చాలా endocrinal system is there. If you practice regular practice of sadhana, our system is controlled and regulated, and the hormones from the result, hormones from the all glands will be secreted in right way. Correct అన్ని గ్రంథుల నుంచి హార్మోన్స్ సరిగ్గా రిలీజ్ అయ్యి మనం పూర్ణమైన ఆరోగ్యాన్ని పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి మనము రోజు ఈ సాధన చేయడం ప్రతి వారికి, ప్రతి ఒక్కరికి అవసరము. ఓం, stop it. 2 minutes over. కొద్దిసేపు స్ట్రేట్గా ఉండండి. ఎక్కడ కూడా ఆసనాలు మీరు ఎంత చేస్తారనేది అది ఏం లేదు, అంటే తప్పనిసరి ఇంత చేయాలని మన బెండింగ్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు మనము కపాలభాతి తర్వాత ఒక నిమిషం అన్నా అర నిమిషం అన్నా మళ్ళీ గ్యాప్. Now we'll practice నాడీ శుద్ధి ప్రాణాయామ. నాడీ శుద్ధి ప్రాణాయామంలో మనము ప్రతిదీ కూడా శ్వాస ఒక పద్ధతి ప్రకారంగా తీసుకోవడమే ప్రాణాయామం అంటుంది. ఒక నిష్పత్తి పద్ధతిలో శ్వాస తీసుకోవడం వదలడమే ప్రాణాయామం. You have to please close your right nostril, spinal cord be straight, erect the body. తల మెడ వెన్నుముక నిటారుగా. క్లోజ్ your right nose, కుడి మూసేయండి. ఎడమతో శ్వాస మెల్లగా తీసుకోండి. లెఫ్ట్ ఇన్ 1, ఎడమతో తీసుకోండి. లంగ్స్ ఫిల్ అప్ చేయాలి. 2 రైట్ అవుట్, కుడితో మెల్లగా వదులుతూ పొట్ట లోపలికి. 3 రైట్ ఇన్, కుడి ద్వారా తీసుకోండి. తీసుకోవాలి, కౌంటింగ్ వరకు తీసుకోవాలి. 4 left out, counting in follow చేయండి. This 5 left in, 6 right out, కుడి ద్వారా వదలండి. 7 right in, 8 left out. సరి చేసుకోండి తల మెడ వెన్నుముక. 9 left in, 10 right out, 11 right in, పీల్చాలి శబ్దం రాకుండా నిదానంగా. 12 left out, 13 left in, 14 right out, 15 right in, 16 left out, ఎడమతో వదలండి. 17 left in, 18 right out, so 19 right in, 20 left out. Yes, ఆపండి. ఇంకా ఇంతకు రెట్టింపు, కనీసం ఇంతకు రెట్టింపు చేస్తే మనం పూర్ణమైన ప్రాణాయామైన యుక్తైన సర్వరోగ క్షయభవేత్. ప్రాణాయామం ద్వారా అన్ని రోగాలు తొలగిపోతాయి, ఎటువంటి వ్యాధులైనా సరే. తస్మిన్ శ్వాస ప్రశ్వాస యోర్గతి విచ్ఛేద ప్రాణాయామ. శ్వాస విశ్వాసాలు మనకి జరుగుతున్నాయో వాటిని ఆపేసి ఒక సరైన పద్ధతులు, నిష్పత్తి పద్ధతులు జరపడమే ప్రాణాయామం.
యోగా శిక్షకురాలు సంగీత గారు అంతర్జాతీయ యోగా డే ప్రోటోకాల్ ప్రకారం యోగాసనాలు వేయించారు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ ఇంటర్నేషనల్ యోగా డే శుభాకాంక్షలు తెలుపుతూ మనము ఈ ప్రోటోకాల్ వరల్డ్ వైజ్ సేమ్ టైంలో సేమ్ ఆసనాస్ వరల్డ్ వైడ్ ఈరోజు చేస్తున్నారు. మనం ఈ శ్రీరామ గార్డెన్స్లో ఈ ప్రోగ్రామ్ని జరుపుకుంటున్నాము. ఇప్పుడు మనము ప్రోటోకాల్ ప్రకారంగా ఆసనాలు స్టార్ట్ చేస్తాము. మొదట ఇక్కడ స్టూడెంట్స్ వీళ్ళు చేస్తున్నారో వాళ్ళని చూస్తూ ఫాలో అవ్వండి. చేతులు కూడా రెండు నడుం దగ్గర పెట్టండి. తర్వాత మీ నెక్ మూమెంట్, ఓన్లీ తల మాత్రమే గదవ ఛాతీ కానిచ్చే ప్రయత్నం చేయండి. 1, 2 back, 3 forward bend, 4 back bend, relax. Next తలను అందరు కూడా కుడివైపు రైట్ సైడ్ రైట్ షోల్డర్ పైన ఆనిచ్చాలి. 1, 2 మిడిల్ మధ్యలోకి, 3 లెఫ్ట్ సైడ్ ఎడమవైపు, 4 మిడిల్, రిలాక్స్. ఇప్పుడు రైట్ సైడ్ నుండి షోల్డర్ వైపు రైట్ చిన్నుని తీసుకెళ్ళాలి. 1, 2 middle, middle, 3 left ఎడం వైపు మ్యాక్సిమం ట్విస్ట్ చేయండి. 4 మిడిల్, రిలాక్స్. ఇప్పుడు clock wise anti clock wise కుడి నుంచి right, back, left, front. Clockwise 3 times, anti clockwise స్లోగా చేయాలి. ఇది స్పాండిలైటిస్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి, నెక్ పెయిన్ ఉన్న వాళ్ళకి చాలా యూస్ఫుల్ ఆసనం. Relax. Next hands down, shoulder stretching asana. చేతులను ముందుకు చాపండి. ఇప్పుడు నెమ్మదిగా చేతులు పైకి, శ్వాస పీలుస్తూ చేతులు పైకి తీసుకెళ్ళండి. చెవులకు ఆనిచ్చి ఉండాలి చేతులు. అండ్ ఓన్లీ షోల్డర్స్ పైకి స్ట్రెచ్ చేయండి. 1, షోల్డర్స్ మాత్రమే పైకి స్ట్రెచ్ చేయాలి. 2, బ్రీత్ అవుట్, చేతులు రెండు ముందుకు. మళ్ళీ ఒకసారి చేస్తాం. 3, శ్వాస పీలుస్తూ పైకి స్ట్రెచ్ చేయండి. షోల్డర్స్ని మ్యాక్సిమం స్ట్రెచ్ చేయండి. షోల్డర్ పెయిన్ కామన్ ఈ రోజుల్లో అందరికీ, లేడీస్కి కూడా చాలా common problem shoulder pain. So దానికి రిలాక్స్, అది తగ్గడానికి ఇది చాలా యూస్ఫుల్ ఆసన. Relax, down. Next shoulder rotation. రెండు చేతులు సైడ్కి చాపండి, షోల్డర్స్ పైన పెట్టండి, రెండు చేతులు వేళ్ళు ఫ్రంట్ నుంచి రొటేట్ చేయండి. రెండు మోచేతులు కలుపుతూ 5 times clockwise, 5 times anti clockwise. So ఇది కూడా మనకి షోల్డర్ పెయిన్ తగ్గడానికి చాలా యూస్ఫుల్ ఆసన. మోచేతులు కలుపుతూ.
Clockwise 5 times and anti clockwise 5 times. Relax. చేతులు కొద్దిగా కిందికి. నెక్స్ట్ వచ్చేసి చేతులు రెండు అరిచేతులు పైకి ముందుకు చాపండి. అదేవిధంగా అరిచేతులు పైకి ఉండాలి. రెండు చేతుల్ని బ్యాక్ సైడ్ క్రాస్ పొజిషన్లో, మిడిల్ అమ్మాయి చూపిస్తుంది, క్రాస్ పొజిషన్లో వెళ్ళాలి. బ్యాక్ సైడ్ ఇంటూ షేప్లో రావాలి. చూపు ముందుకుండాలి. స్పాండిలైటిస్, షోల్డర్ ప్రాబ్లమ్స్ సాల్వ్ అవుతాయి. Relax, down, hands down. Next trunk movement. Legs మధ్య కొద్దిగా గ్యాప్ ఇవ్వాలి. కటి చక్రాసనం కూడా అంటాం దీన్ని. చేతులు రెండు ముందుకు స్ట్రెచ్ చేయండి, కొద్దిగా గ్యాప్ ఇవ్వండి కాళ్ళ మధ్య. ఎస్, ఇప్పుడు రైట్ సైడ్ ట్విస్ట్ చేయాలి. 1, బ్యాక్ స్ట్రైట్గా ఉండాలి హ్యాండ్. 2, ముందుకు, రెండు చేతులు ముందుకు. 3, left side and 4. Relax, hands down. Yes, very very good following all. Same ఇదే విధంగా ఫాలో అవుతూ అందరూ కూడా సేమ్ బాగా చేస్తున్నారు. ఎస్, నెక్స్ట్ వచ్చేసి నీ మూమెంట్. రెండు కాళ్ళు కొద్దిగా డిస్టెన్స్ పెట్టాలి. చేతులు రెండు ముందుకు చాపండి, స్ట్రెచ్ చేయండి రెండు చేతులు ముందుకు. మ్యాక్సిమం మీకు ఎంత బెండ్ చేయగలిగితే అంత బెండ్ చేయండి. 1, మోకాళ్ళు నొప్పి ఉన్న వాళ్ళు కొద్దిగా జాగ్రత్తగా, ఎక్కువ మోకాళ్ళు నొప్పి ఉన్న వాళ్ళు చేయకుంటేనే బెటర్. 2, లెగ్ స్ట్రెంగ్త్ కొరకు. 3, once again just hold for 5 seconds. Relax, relax, hands down. Next వచ్చేసి తాడాసనం. తాడా మీన్స్ మౌంటైన్. హ్యాండ్స్ రెండు కూడా మలిచేసి పైకి స్ట్రెచ్ చేయాలి. మడిమలు వెనుక, పాదాలు పైకి లేపాలి. టోస్ పైన, కాళ్ళ వేళ్ళ పైన బ్యాలెన్స్, శ్వాస పీలుస్తూ మ్యాక్సిమం స్ట్రెచ్ చేయండి. చిన్నపిల్లల్లో హైట్ గ్రోత్ బాగా అవుతుంది ఈ ఆసనం చేయడం ద్వారా.
सर्वे भवन्तु सुखिनः, सर्वे सन्तु निरामयाः, सर्वे भद्राणि पश्यन्तु, मा कश्चित् दुःखभाग् भवेत्, मा कश्चित् दुःखभाग् भवेत्।
ॐ शान्ति शान्ति शान्तिः।
ఈ కార్యక్రమంలో అధికారులు, అనధికారులు, యువకులు, వివిధ యోగా సెంటర్ సభ్యులు, పాఠశాలల విద్యార్థిని విద్యార్థులు పెద్ద సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.